హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి శుక్రవారం రోజు సాయంత్రం పూట ఆడపిల్లలందరి చేత సరస్వతి పూజ అయితే జరిగిందండి. అండ్ అంతేకాకుండా వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ స్వామివారిని అలంకారం అయితే చూసారు కదండి, అన్ని సోప్ ప్యాకెట్స్తో స్వామివారి అలంకారం ఎంత చక్కగా చేశామో. అండ్ అంతేకాకుండా శుక్రవారం అవటం మూలాన స్వామివారికి ఇక్కడ డబ్బులతో దండ కూడా వేసామన్నమాట. ఓకే, మొత్తానికైతే ఇంకా స్వామివారి అలంకారం మొత్తం చూసేద్దాం. అండ్ అలాగే ఇక్కడ పూజ అయితే జరిగింది. అలాగే పూజ అయిపోగానే ఈరోజు గేమ్స్ అలాంటివి ఏమీ కాకుండా ఒక బాబు బర్త్డే అయితే వచ్చిందనమాట. అబ్బాయి బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసాము. ఓకే, ఒక్కసారి అయితే ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి అండ్ అలాగే పూజ ఎలా జరిగింది అనేది వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో గానామృతం కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. సో ఈ వీడియో వాచ్ చేసేయండి.
కిషోర్ కుమార్ నామధేయస్య రత్నకల్పనా నామ్యాః సాయి చరణ్ నామధేయస్య ప్రణవీ నామ్యాః సుధీర్ కుమార్ నామధేయస్య దీపికా నామ్యాః మిహిరా నామ్యాః జ్ఞానశ్రీ నామ్యాః వాసవి ఫ్యాన్సీ సమస్త వ్యాపారాభివృద్ధ్యర్థం చెప్పమ్మా. తైత్రేస గోత్రోద్భవస్య రాధారామనామ్యాః రాధారామనామధేయస్య ప్రసన్న కుమారనామధేయస్య పవన్ కుమార్ నామధేయస్య చేతనా నామ్యాః లీలా వెంకట సుభాష్ నామధేయస్య సహ కుటుంబానాం. ఎవరండి?
ఒక్కసారి మళ్ళీ
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య మిథునకుల గోత్రోద్భవస్య నాగరాజ నామధేయస్య వెంకట కుసుమ కుమారీ నామ్యాః లక్ష్మీ అలేఖ్య నామ్యాః అభిరామ్ నామధేయస్య సహ కుటుంబానాం మూర్కుల గోత్రోద్భవస్య సతీష్ నామధేయస్య భాను శివనాగమణి నామ్యాః హరివెంకట శివానామధేయస్య తరుణ్ సాయి నామధేయస్య సహ కుటుంబానాం సహ యజమానస్య గోత్రోద్భవస్య బాణాల గోత్రోద్భవస్య నాగరాజ నామధేయస్య రేణుకా నామ్యాః ఈశ్వర నాగలోకేశ్ నామధేయస్య గోపాలకృష్ణ నామధేయస్య జయ దుర్గా ప్రసాద్ నామధేయస్య మల్లేశ్వరీ నామ్యాః తిరుపతమ్మ నామ్యాః సహ కుటుంబానాం కుచ్చ
సతీష్ భాను శివనాగమణి హరివెంకట శివ తరుణ్ సాయి ఆయన్ని
ఆ, ఇప్పుడు గంధం తీసుకోండి, పువ్వుతో గంధం అద్దుకొని స్వామి దగ్గర పెట్టండి.
అసలు ఎక్కడ ఉంది?
నేను మీకు గంధం సమర్పించుకుంటున్నాను అని ఒక్కొక్కళ్ళు పాస్ చేసుకోండి అమ్మా, కప్పులో తీసుకొని. పుష్పాలు వేస్తారో తర్వాత లేకపోతే అక్షంతలు వేస్తారో మీరు చూసుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేస్తూ ఉండండి. మనసులో ఓం శ్రీ మహాగణాధిపతయే నమః లేకపోతే ఓం గం గణపతయే నమః అని స్మరించుకుంటూ స్వామివారికి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించుకోండి. ఆ. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, మాయినే నమః, మూషికవాహనాయ నమః, ఓం హృష్టాయ నమః, ఓం దుష్టాయ నమః, ఓం ప్రసన్నాత్మనే నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. చాలమ్మా. శ్రీ అగరబత్తి వెలిగించండి అమ్మా.
అక్కడ కూర్చుంటా వెళ్ళి. Aunty ready.
అమ్మా
అమ్మ పిల్లలు వచ్చిందిరా.
చూపించండి అమ్మా. వనస్పత్యుర్భవేర్దివ్యైర్నానాగంధే సుసంయుతః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చాలమ్మా. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం యోగానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దధాతి సమ్రాజం చ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంధశరది భూతే దుఘాయాం విశ్వమూర్తుః త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ.
ఆహా, ఇక్కడ వీడియో రాదు.
నువ్వు తీయవే, నువ్వు తీయవే, ఇక్కడ నుంచి అందరు పడతారు. ఆన్ చేసా.
సో చూసారు కదండి, ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి బాబుది బర్త్డే అనమాట. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. అండ్ అంతేకాకుండా పిల్లలందరూ కూడా చుట్టూతా నుంచుని ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీ బర్త్డే సాంగ్స్ అయితే పాడుతున్నారో చూసారు కదా. సో ఇంకెందుకు, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. ఇది అయిపోగానే తర్వాత పిల్లలకి అలాగే వాళ్ళ పేరెంట్స్కి అందరికీ కలిపి ఆశీర్వాదం అయితే ఇచ్చారు, అది కూడా చూసేయండి.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు, విద్యాప్రాప్తిరస్తు, విఘ్నేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు, ఆయుర్దాయమస్తు, శతమానం దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ. శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. త్రయంబకం గజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకవిబంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతే. త్రయంబకం గజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకవిబంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతే. త్రయంబకం గజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకవిబంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతే.